హలో అండి, ఈ వీడియోలో అయితే మీరు తమ్నేల్లో చూసినట్టు మేము Wayanadలో స్టే చేసిన హోటల్ అయితే రూమ్ టూర్ ఇస్తున్నాను. బయట నుంచి చూడడానికి మేము బుక్ చేసుకున్న రిసార్ట్ అయితే ఇలా ఉంటుంది. మేము బుకింగ్ డాట్ కామ్ నుంచి బుక్ చేసుకున్నాం అనమాట. అందులో ఫొటోస్ అయితే రిసార్ట్ లాగా ఉన్నాయి, కానీ ఇది అయితే మనకి Wayanad kalpetta అనే ఏరియాలో సిటీ మధ్యలోనే ఉంటదన్నమాట. సో ఇలా చిన్న చిన్న ప్లే గేమ్స్ లాగా పిల్లలకి కూడా అరేంజ్ చేశారు. ఇక్కడ దగ్గరే పక్కనే ఒక రెస్టారెంట్ కూడా ఉంటదన్నమాట. సో మాకైతే స్టే బాగుంది, మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది అని అయితే నేను ఈ వీడియోలో డీటెయిల్స్ యాడ్ చేస్తున్నాను, చూసేయండి. ఇదైతే చాలా చిన్న రిసార్టే అనమాట. ఒక ఎయిట్ రూమ్స్ అలా ఉన్నాయి. సో మేము మా అమ్మ వాళ్ళు అయితే పక్క పక్కన రూమ్స్ తీసుకున్నాం అనమాట, బాల్కనీ వ్యూ ఉన్నవి. ఇది అయితే మేము స్టే చేసిన రూమ్ అనమాట. రూమ్ అయితే చాలా డీసెంట్గా మినిమల్ ఫర్నిచర్తో అంతా బాగా సెటప్ చేశారు. ఇక్కడ మనం కూర్చొని తినడానికి కూడా ఇలా చిన్న డైనింగ్ టేబుల్ లాగా అయితే ప్రొవైడ్ చేశారనమాట. అక్కడక్కడ మినిమల్ వాల్ ఫ్రేమ్స్, ఫాల్ సీలింగ్తో మాకైతే చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఇప్పుడైతే బాల్కనీ వ్యూ చూసేద్దాము. చెప్పాను కదా బాల్కనీ వ్యూ ఉన్న రూమ్స్ తీసుకున్నాము అని. ఈ హోటల్లో అయితే గ్రీనరీ ఇంకా స్విమ్మింగ్ పూల్ వ్యూ అయితే మాకు చాలా బాగా నచ్చిందనమాట. స్విమ్మింగ్ పూల్లో అయితే నైట్ వెళ్ళాము, ఎందుకంటే అసలు మార్నింగ్ నుంచి వర్షం పడుతూనే ఉంటుంది చిన్నగా మేము వెళ్ళినప్పుడు అయితే. సో స్విమ్మింగ్ పూల్ అయితే ఇలా ఉంది. మీకు మా రిసార్ట్ టూర్ నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే don't forget to subscribe. Thanks for watching.